శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంతోషీమాత వ్రతం పద్నాలుగవ వారం. బుజ్జి తల్లి నా చేత ఇలా పూజ జరిపించుకుంది. సింపుల్గా ప్రతి వారం జరిగినట్టే ఈ వారం కూడా అమ్మని చక్కగా భక్తి శ్రద్ధలతో నాకున్న స్తోమత కొద్దీ అమ్మనైతే ఇలా పూజించేసుకున్నానన్నమాట. సంతోషీమాత వ్రతం పద్నాలుగవ వారం ఈరోజు. మరి చూసారు కదా, కొంచెం అమ్మని దగ్గరగా చూడండి మరి ఎంత బాగుందో బుజ్జి తల్లి చక్కగా పూజ చేయించుకుంది. మరి మన బుట్ట బొమ్మను కూడా మీరు అందరూ చూడాలి కదా. మరి ఇదిగో నా బంగారు బుజ్జి తల్లి గారాల పట్టి ఇలా అలంకరించేసుకుని కూర్చుందన్నమాట. మీ అందరికీ ఈ ఇద్దరమ్మలు కూడా ఇలా అలంకరించేసుకుని దర్శనమిస్తున్నారు. మరి నమస్కారం చేసుకోండి అమ్మకి. చూడండి బుజ్జి తల్లి ఎంత బాగా చూసుకుంటుందో నా బంగారు తల్లి. అమ్మని చూస్తే ఇలా మురిసిపోతూ ఉంటే మీ అందరితో చెప్పుకుంటూ ఉంటే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉందన్నమాట. అంటే నేను పూజ ఎక్కువగా చేస్తానని కాదు, కానీ నాకున్నంతలో నాకు స్తోమత కొద్దీ చేస్తున్నాను, మీ అందరికీ చూపించాలని. ఇదిగో వెంకటేశ్వర స్వామి. ఈరోజు నిర్జల ఏకాదశి అన్నమాట. ఈ నిర్జల ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే మనకి సంవత్సరానికి వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిల్లో ఈ నిర్జల ఏకాదశి అనేది చాలా కఠినమైన ఏకాదశి అన్నమాట. అంటే మంచినీరు కూడా తాగకుండా కఠినంగా చేయవలసిన ఈ ఏకాదశి. అది పాండవ ఏకాదశి అంటారు, భీమ ఏకాదశిని కూడా అంటారన్నమాట. అంటే భీముల వారు వ్యాస మహర్షిని ఏకాదశి విశిష్టత గురించి అడిగి తెలుసుకుని ఆ నిర్జల ఏకాదశిని పాటించారంట భీమసేనుల వారు. అందుకని చెప్పి భీమ ఏకాదశి అంటారు. కఠినమైనది కాబట్టి నిర్జల ఏకాదశి అంటారన్నమాట. ఈరోజు ఉపవాసం చేయాలనుకునేవారు కఠినంగా నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం అయితే చేయవలసి ఉంటుందంట. అంత కఠినంగా ఉపవాస దీక్ష చేయలేని వారైతే కొంచెం మంచినీరు తాగుతూ, అది కూడా ఎంత నీరంటే మనం మినువులు మూడు గుప్పెట్లు మినువులు కడిగితే ఎంత నీరైతే వస్తుందో అంత నీరుని సేకరించి ఈ ఉపవాస దీక్షనైతే పాటించవచ్చంట. అంటే ఉపవాసం అనేది మన ఆరోగ్యరీత్యా చూసుకుని పాటించవలసింది నాకు తెలిసి. కానీ ఎక్కువగా మనం మనస్ఫూర్తిగా మన పనిని అనుసరించి మనం చేసుకునే వృత్తి ముఖ్యం. తర్వాత స్వామి సన్నిధానంలో ఉంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ కూడా మనం ఉపవాస దీక్షను అనేది చేయొచ్చు అన్నమాట. మంచినీళ్ళు తీసుకుంటూ ఏదైనా పండు ఏదైనా తినొచ్చు, తింటూ కూడా ఉపవాస దీక్షను చేయొచ్చు. అంటే ఎప్పుడు ఇక ఆయన సన్నిధానంలో ఓం నమో నారాయణాయ, ఓం ఓం నమో వాసుదేవాయ అంటూ ఇలా నామస్మరణ చేసుకుంటూ కూడా ఉపవాస దీక్షను చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఏమీ చేయకుండా ఉండే కంటే ఏదో ఒకటి నామస్మరణ చేస్తూ కూడా ఈ నిర్జల ఏకాదశి రోజు స్వామివారిని ఆరాధించవచ్చు, పూజించవచ్చు, ఆయన సన్నిధానంలో ఉండొచ్చు. భగవంతుడికి ఇలా కూడా మనం దగ్గరగా ఉండొచ్చు అనేది నా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది నిర్జల ఏకాదశి విశిష్టత మీ అందరితో పంచుకున్నాను. మరి ఇదిగో బుజ్జి తల్లిని ఇలా దగ్గరగా చూస్తున్నారు కదా, మరి బంగారు తల్లిని ఇలా స్వామివారిని కూడా మనం పూజించుకుంటూ ఈ నిర్జల ఏకాదశిని చేసుకుని స్వామివారికి అమ్మవారికి అలా దగ్గరగా ఉండొచ్చు. చూసారు కదా మరి సంతోషీమాత వ్రతం పద్నాలుగవ వారం బుజ్జి తల్లి అలంకరణ ఇలా ఉంది. మరి ఇక నేను చెప్పవలసినవన్నీ కూడా మీ అందరితో చక్కగా చెప్పేసుకుని నా సంతోషాలన్నీ మీ అందరితో పంచేసుకున్నాను. మరి ఎంత బాగుందో బుజ్జి తల్లి. మా వారిని పువ్వులు తీసుకురండి అంటే చక్కగా ధవళం మరువం కూడా తీసుకొచ్చారన్నమాట. అమ్మ అలా తెప్పించేసుకుంది ఈరోజు. అలా ధవళం పెట్టుకుని మరువం పెట్టుకుని పూజించుకోవాలని ఉందేమో అమ్మకి, అందుకని చెప్పి ఇలా ఆయన చేత తెప్పించేసిందన్నమాట బుజ్జి తల్లి. ఇదండి అమ్మ అలంకరణ, అమ్మ పూజ, అమ్మ అందచందాలు మీ అందరికీ చూపించేశాను. స్వామివారిని కూడా ఇంకొకసారి దర్శనం చేసుకునేసి ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ అని నమస్కారం చేసుకోండి. సంతోషి మాతను కూడా ఇలా దగ్గరగా ఇంకొకసారి దర్శనం చేసుకోండి. మరి బుజ్జితల్లి గురించి ఎంత చెప్పినా నాకు తక్కువగానే ఉంటుంది. అందుకే నేను ఎప్పుడూ అమ్మతో ఒక మాట చెప్పుకుంటూ ఉంటాను. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. శ్రీమాత్రే నమః.